నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi kphb బ్రాంచ్లో ఉన్నానండి. కొంచెం మనం ఫ్లాష్ బ్యాక్కి వెళ్దాం. వెళ్దాం అంటారా?
అంతే.
వెళ్ళాలి. సఖీ వారు ఏ నగర్లో స్టోర్ లాంచ్ చేసినప్పుడు మాకు ఒక మంచి చీరలు ఇవ్వండి అని అడిగినప్పుడు మేనేజ్మెంట్ ఏమన్నారంటే, మీరు నచ్చిన చీర అడగండి, మాకు పడిన ధర మీద జస్ట్ ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వేసుకుని మేము ఇస్తాము అన్నారు. అలా అన్నప్పుడు నేను ఏంటంటే, ఈ చీరల క్రేజ్ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్యూర్ రా సిల్క్ పట్టు అంటారు, లేదంటే ఖాదీ రా పట్టు అంటారు, రకరకాల పేర్లు ఉన్నాయి.
రా పట్టు అంటారు, ఖాదీ పట్టు అంటారు,
కానీ ఇది బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ శారీస్ మీద మాకు ఏమైనా మంచి ప్రైస్ ఇవ్వగలరా అని అడిగినప్పుడు నైన్ ట్రిపుల్ నైన్కి అయితే మేము ఇవ్వగలుగుతామండి అన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి ఆగకుండా సఖీవారు సేల్ చేస్తున్న శారీస్ ఏమైనా ఉన్నాయంటే ఇవే కదా.
రా పట్టు. ఎందుకంటే మార్కెట్లో ఇవన్నీ ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ అమ్ముతున్నారు.
అవునవును,
మనం ఏంటంటే తక్కువకి, ఎప్పుడైతే మన అన్నారు, ఇప్పుడు అన్న చెప్పారు ఏ స్టాక్ ఇచ్చారని చెప్పి, అదే రేటు అలాగే మెయింటైన్ చేస్తాం అంతే.
తక్కువకి. అవును, అలాగే మెయింట్ అప్పుడు ఏదో లాంచింగ్ సందర్భంగా ఇవ్వడం కాకుండా ఇప్పటికీ ఇస్తున్నారండి.
నా
అయితే ఈ చీరలు మనం పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, మంచి కలెక్షన్ వచ్చింది. సో నేను వెంటనే వీడియో పెట్టుకున్నా. మీకు ఎవరికైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేకపోతే స్టోర్ విజిట్ చేయొచ్చు.
చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ విజిట్ చేయొచ్చు.
ఇంక మనం ఆలిస్
ఈ శారీస్ కనుక అన్ని స్టోర్లో మనకి హైదరాబాద్ కానీ ఏపీలో కానీ అన్ని స్టోర్లో దొరుకుతాయి మనకు.
అచ్చా,
అనేది బాగా అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే అంత మూవింగ్ ఉందన్నమాట.
ఓ ఓ అవును
మీ వీడియో పడ్డ దగ్గర నుంచి ప్లస్ అక్కడ లాంచింగ్ పెట్టిన ఆఫర్ ప్రైస్ పెట్టి ప్రతి స్టోర్లో కస్టమర్ వచ్చి అడుగు తీసుకెళ్తున్నారు శారీస్.
అవును, బాగానండి. ఇంకా హోల్సేల్ వాళ్ళ దగ్గర కూడా ఈ చీరల టాపిక్ వచ్చిందంటండి బెనారస్లో.
అదే
అంటే మంచిగా బాగా వెళ్తే వాళ్ళకు కూడా హ్యాపీయే కదా. సో ఇవి మనకి సఖీ వారికి సంబంధించి కేపీ, ఆ తర్వాత ఏస్ట్రో నగర్, ఆ తర్వాత ప్యాట్నీ సెంటర్, మరి గుంటూరు, మంగళగిరి, సో విజయవాడ వస్తుందా, ఇలా అన్ని బ్రాంచుల్లో కూడా మీకు ఈ చీరలు అందుబాటులో ఉన్నాయి.
ప్యాట్నీ సెంటర్, విజయవాడ, mangalagiri, విజయవాడ వద్దా
మేము ఇక్కడ చూపించిన మీకు కావాలంటే మీరు చక్కగా నచ్చినవి తీసేసుకోవచ్చు. మనం స్టార్ట్ చేసేద్దాం. ఇది వితౌట్ బార్డర్ కదా,
కలర్ కూడా without border, colour combination highlight అనమాట దీనికి.
వితౌట్ బార్డరు ప్లస్ మనకేమో కాంట్రాస్ట్ బ్లౌజు.
విత్ బుట్ట,
పిల్లలకి ఇలా బాగుంటుందండి. వితౌట్ బార్డర్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు, చాలా బాగుంది విత్ బుట్ట.
విత్ బుట్ట
అలా వచ్చినా కూడా అదే ధర.
ఏదైనా కానీ బార్డర్లెస్ కానీ బ్లౌజ్ హెవీ కానీ బుట్టా చిన్నగా అయింది పెద్ద ఏముండదు, అంతా ఒకటే రేట్
<laughs> ఏ nine thousand triple nine అండి.
nine five.
మేము ఇలా చూపించేస్తూ ఉంటాం, మీకు నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవడమే.
సార్ మంచి రెడ్, దాన్ని గ్రీన్ బ్లౌజు, బుట్ట బ్లౌజ్ చూడండి
అసలు ఇది ఎంత బాగుందండి. నేను లాస్ట్ టైం ఈ బ్లౌజ్ కోసం గొడవ గొడవ పెట్టేశాను, నాకు తెప్పించిస్తానన్నారు, మీరు అన్న కలర్ ఇవ్వలేదు.
సరే
ఇది కూడా కొత్తగా వచ్చిన వెరైటీ అండి, ఎంత బాగుందో. ఫ్లోరల్ వచ్చింది ప్యూర్ రాపట్టుకి, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్
కలర్
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, లైట్ ఆరెంజ్. అబ్బా ఎంత కదా, <laughs> చాలా అండి, చాలా బాగున్నాయి.
ఒకటి కాదు, ఒకదాని మించిన కలర్ ఒకటి, ఒకదాని మించిన కాంబినేషన్స్ కొత్త కొత్తగా.
మీకు నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టండి.
మీకు ఏంటంటే బోటిక్ దగ్గరికి వెళ్ళాం కానీ ఈ కాంబినేషన్స్ ఇవ్వరు మీకు, అలాంటి కాంబినేషన్ అన్నమాట ఇవన్నీ.
ఇవి రావండి, ఎందుకంటే బయట పన్నెండు పదమూడు పదిహేను కూడా కొన్నవాళ్ళు ఉన్నారు. మనకి సఖీ వారు ఇచ్చే ధర మాత్రం నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో. ఇవన్నీ కూడా వితౌట్ ప్లస్ మధ్యలో మీనాకారి బుట్టితో వచ్చాయి.
బ్లౌజ్ సరే
ఇది బార్డర్కి వచ్చేసాం, ఇంకా చాలా బాగుంది, మంచి డిఫరెంట్ పింక్, గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
మీకు నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ నెమలికంఠం బ్లూ. నెమలికంఠం బ్లూకి మంచి పింక్ కలర్ అండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టు. ఈ చీరల గురించి కూడా ఒకసారి చెప్తాను అలవాటు లేని వాళ్ళకి. నా దగ్గర మూడు శారీస్ ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ కడుతూనే ఉంటా. ఎందుకు ఇవి బాగుంటాయంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మీరు ఒక ఫంక్షన్ పొద్దున కట్టుకుని వెళ్తే రాత్రి వరకు ఇంక ఈ చీరతో అలా ఉండిపోతారు, మార్చాలని కూడా అనిపించదు. ఈ ఫ్యాబ్రిక్లో ఉన్న గొప్పతనం అలాంటిది. మీరు డ్రై వాష్ చేసే కొద్దీ కూడా మీకు శారీ ఇంకా షైనింగ్ వచ్చి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఇది యాంటిక్లో వచ్చిందండి.
చూసారా కాంబినేషన్స్ మేడం,
నిజంగా నేను ఈ చీరను చాలా ప్రమోషన్ చేశానండి, ఎందుకంటే కట్టుకుంటే ఉండే కంఫర్ట్ అలాంటిది. మనం హాయిగా ఒక ఫంక్షన్కి శుభ్రంగా వెళ్ళిపోవచ్చు దీంతో. నేను మొన్న కూడా ఒక ఆరెంజ్ కలర్ చీర కట్టాను, మీరు అందరూ కూడా చూశారు. సేమ్ ఇదే శారీ. మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీళ్ళ దగ్గర ధర వచ్చి మనకి సఖీలో మాత్రమే నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది, ఇంకెక్కడా లేదు.
అంతే
ఇది కూడా చాలా బాగుందండి కదా, బ్యూటిఫుల్,
కాంబినేషన్స్ మేడం. మనకి ఏంటంటే దగ్గరుండి చేయించిన కాంబినేషన్స్ ఇవి.
చాలా బాగుంది. మంచి పింక్ యాంటిక్లో వచ్చిందండి కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ శారీస్. అసలు ఆ స్టో ఆ స్టోర్ లాంచింగ్ నుంచి ఇప్పటికీ అప్రతిహతంగా అమ్ముతూనే ఉన్నారండి వీళ్ళు ఈ చీరలు.
So border different, design different,
ఇవి ముఖ్యంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటాయి, ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టచ్చు, అంత హైగా ఉంటాయి శారీస్ ఇవి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. తర్వాత మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి మంచి రెడ్ కలర్ బా బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే కలర్ మీరు వెంటనే పిక్ తీసేసుకోండి.
వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మాకు కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక
అవును, ఇది కూడా చాలా బాగుందండి. మనకి ప్యూర్ రా పట్టు శారీస్ విత్ యాంటిక్ బుటీతో ఉన్నాయి. వీటిల్లో ఏంటంటే మనకి రకరకాల ఎలా వచ్చినా, కడవా బుటీ స్టైల్ వచ్చినా, లేకపోతే ప్లెయిన్ వచ్చినా, వితౌట్ బార్డర్ వచ్చినా, ఎలా వచ్చినా కూడా అంతే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అదే కాస్ట్ nine triple nine five తొంభై ఐదు.
ఇది అయితే సూపర్ శారీ అండి, చాలా బాగుంది చీర.
మ్యాచింగ్స్ కూడా కొత్తగా, అయ్యో రెగ్యులర్గా వచ్చేసింది కాంబినేషన్ కాకుండా కొత్తగా ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి బహుశా
లాస్ట్ టైం నేను చూపిస్తున్నప్పుడు సేమ్ ఇదే పక్కకు తీసుకుంటున్నా, ఇది తీసేసుకుంటానమ్మా నాకు నచ్చిందని చెప్పేసా. అనుకోకుండా వచ్చిన కస్టమర్కి ఇదే నచ్చింది, ఇంకా త్యాగం చేసి వెళ్ళిపోయాను.
ఇప్పుడు తీసేసుకోండి, పక్కన పెట్టేస్తాను.
బాగోదు కదా మరి, <laughs> ఇప్పుడు తీసేసుకోవాలి.
ఇక్కడ ఇప్పుడు పక్కన పెట్టేస్తాను మీకోసం.
<laughs> చాలా బాగుంది శారీ. ఇది మనకి బ్లౌజ్. ఇవి బాగుంటాయండి, మంచి కంఫర్ట్ ఫీల్ అవుతాము, హాయిగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సార్, ఇదైతే అసలు ఈ బుటీది ఈ రేటుకి రాదండి. మామూలుగా వేరే వాళ్ళు బయట అమ్మినప్పుడు ఆ బుటీ ఆ స్టైలు చెప్పి పన్నెండు వేలు పద్నాలుగు వేలు అంటారు.
కడవా బూటా వస్తుంది,
కానీ ఇది మనకి ఇక్కడ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్, మళ్ళీ
సూపర్. ఈ కలర్ అద్దరిపోయింది, మామూలుగా కూడా కాదు అసలు కదా.
మ్యాచింగ్ చూసారా, కొత్త కొత్త మ్యాచింగ్స్ మేడం.
మ్యాచింగ్ బాగా వచ్చింది, మంచి మ్యాచింగ్. పిల్లలు కడుతున్నారండి ఇప్పుడు, చాలా ఇష్టంగా కడుతున్నారు బ్లాక్.
బ్లాక్ వేస్కి బ్లాక్ అంటే black and blue combination.
And సెలబ్రిటీలు కడుతున్నారు, చాలా బాగుంటున్నాయి శారీస్. ఒక్క మనకి సఖీలో మాత్రమే తొమ్మిది వందల సారీ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు.
రెడ్
బ్యూటిఫుల్ శారీస్. అబ్బా ఎంత బాగుందండి రెడ్ గ్రీన్.
రెడ్ and green vintage.
అయితే ఇప్పుడు ఆ ఎల్లో Cancel చేసేస్తాను, రెడ్కి వెళ్ళి
ఇంకోటి తీసుకోండి మీ అమ్మాయికి.
అలా తీసుకుంటేనే ఒక ఆవిడ తిట్టింది నన్ను, ఈవిడికి ఈవిడ కూతురు, అయ్యో దారుణంగా అసలు మీరు అదేమి లేదు మర్యాద లేకుండా మరీ తిట్టింది.
<laughs> అట్లీ మీరు తీసుకుంటా. <laughs>
ఆవిడకి ఆవిడ కూతురికి అన్నీ పట్టుకుపోతుంది, షాప్కి వెళ్తే చాలు మనమేం కొనుక్కుంటాం ఇంకా అని.
మంచి మ్యాచింగ్ చూసారు, మెంతు కలర్కి బ్లాక్
అంచేత కొనుక్కున్నా సీక్రెట్ కొనుక్కుంటాను, మీకు చెప్పను. ఇది కూడా చాలా బాగుంది, అది కానీ ఇది కానీ ప్లాన్ చేసుకుంటా. నెక్స్ట్ శారీ అండి, ఇవన్నీ ప్యూర్ రా సిల్క్ పట్టు, మళ్ళీ అయిపోతాయి, మళ్ళీ కలర్స్ రావడం కష్టం.
ఎంత బాగుంది.
సో మీకు కావాల్సిన వారు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, వస్తాయి బట్ మళ్ళీ కలర్స్ మారచ్చు.
వెంటనే ఈ కాంబినేషన్స్ మారిపోతాయి, కలర్ కాంబినేషన్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి కదా
ఇవి ఒకటికి రెండు పెట్టుకున్నా కూడా తప్పులేదండి చీరలు, ఎందుకంటే మనకి క్లాత్ బాగా మన్నుతుంది, ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఒక ఫ్లోరల్ ప్రింట్ తోటి బ్లౌజ్ వచ్చింది.
డిఫరెంట్గా.
ఈ కలర్ ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగున్నాయి శారీస్
కలర్స్ కూడా ఏంటంటే ఒకటి చూస్తే ఒకటి, ఒకటి చూస్తే ఒకటి నచ్చుతూనే ఉన్నాయి కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ.
కదా. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. Beautiful saris. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నాయండి. మీరు ఈ బ్రాంచ్ను విజిట్ చేసి హాయిగా తీసుకోవచ్చు.
మంచి పర్పుల్, పర్పుల్కి విత్ రెడ్
చాలా బాగుంది. ఇవి ఈ ధరకైతే ఇంకెక్కడా రావు. రెడ్ మంచి కాంబినేషన్ కదా, ఈ దీనికి కూడా మంచి కాంబినేషన్ వచ్చింది.
అంతే. కానీ మనం వీడియోలో ఉన్న శారీస్ చూపించేస్తున్నాం మొత్తం.
అదే కదా <laughs> అన్నీ. అవును, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ అండి.
మంచి కాంబినేషన్ కూడా గ్రీన్,
ఏ వయసు వాళ్ళకి, ఇప్పుడు ముఖ్యంగా మన మిడిలే మన వయసు వాళ్ళకి కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు చాలా బాగుంటుంది ఆ శారీ. ఇది కూడా చాలా బాగుంది. నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్లో ఉందండి. ఇది అయితే సూపర్ sari.
ever green colour, lavender
మీరు అన్నట్టు మా అమ్మాయికి ఇలా వెళ్ళిపోవచ్చు, ఫ్లోరల్ ప్రింట్ ఉండి చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. మ్యాచింగ్ చూసారా,
కొంచెం హైట్ ఉన్న అమ్మాయిలు బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసి కట్టుకుంటేనండి చాలా బాగుంటాయి ఈ శారీస్. వావ్, ఇదో కలర్. మీరు అన్నట్టు ఒకదాని మించిన కలర్ ఒకటి వస్తుంది. అది అదే అంటున్నా, అది సెలెక్ట్ చేసేసుకుందాం చాలులే అని అనుకుంటే ఇది బాగా వచ్చింది కదా.
చూసే కొద్ది ఇంకా
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆరెంజ్కి మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో.
ఏ ట్రెండీ కలర్ కూడా ఆరెంజ్,
ఇప్పుడు ప్రస్తుతం ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ బ్యూటిఫుల్ రాపట్టు శారీస్ అండి. మనకి సక్ సఖీ వారు ఇచ్చిన ధర ఇంకెవరు ఇవ్వలేదు.
మంచి రేంజ్
ఈ మధ్యకాలంలో ఏమైనా ఇస్తే డిస్కౌంట్ పెట్టి తప్పక వీళ్ళ ధరకి ఇస్తున్నారు. అంటే ఉన్నది పన్నెండు వేలు డిస్కౌంట్ పెట్టి, వీళ్ళు ఏ డిస్కౌంట్ లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మనకి ఇచ్చేస్తున్నారు, అంతే కదా.
అది అంతే కదా, ఫస్ట్ నుంచి అంతే, ఫస్ట్ నుంచి అంతే కదా.
మీ తరఫున నేనే చెప్పేశాను. సో ఏ డిస్కౌంట్ లేకుండా వచ్చిన ధర ఇదైతే ఎక్సలెంట్ ఇంకా కదా.
Red and green combination highlight combination.
మంచి కనకాంబరం కలర్ బ్లౌజ్, ఎంత బాగుంటాయంటే కట్టుకుంటే కూడా మంచి క్లాస్ లుక్ ఉండే శారీస్ ఇవి.
మళ్ళీ ఇంకోటి వచ్చింది
బ్యూటిఫుల్ శారీస్ ఎయిట్ థౌజండ్ ట్రిపుల్ నైన్లోనే మీకు వచ్చేస్తాయి ఈ శారీస్. చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
ఇవి అన్ని బ్రాంచుల్లో ఉన్నాయి. మీరు గుంటూరు నుంచి మొదలు పెడితే గుంటూరు, మంగళగిరి, మంగళగిరిలో కొంచెం తక్కువ ఉండొచ్చేమో, గుంటూరు ఉంటాయి, తర్వాత విజయవాడ వసుధ ఉంటాయి, ఆ తర్వాత హైదరాబాద్లో మూడు బ్రాంచులు, Kukatpally, A S Rao Nagar, Patny centre.
ఎవ్రీ బ్రాంచెస్ మూడు బ్రాంచ్లు, Kukat Patny centre,
So ఈ శారీస్ ఇంకా ఉన్నాయి, మీరు రాగలిగితే చూసుకోవచ్చు. ఇవి నైన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కి మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ మరి మనం కొన్ని ఆర్గంజా శారీస్ కూడా చూద్దాం. ఇక ఆ తర్వాత మనం చూపించేవి కోరా శారీస్, ప్యూర్ వస్తాయి.
pure pure kora organza pure.
ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
దీంట్లో మనకి స్టార్టింగ్ వచ్చి twelve thousand nine nine five నుంచి ట్వంటీ దాకా వస్తాయి.
ట్వంటీ దాకా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి మీకు.
అది
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా ఆర్గంజాలు అంటే మనకి బెనారసీ కోరాలో మంచి కడవా బుటీతోటి ఇలా బెనారసీ బోర్డర్ తోటి మంచి శారీ కావాలనుకుంటే సఖీని మీరు విజిట్ చేయొచ్చు కదా.
శారీ మ్యాచ్ చూసారా, మంచి గ్రీన్కి మంచి స్టఫ్ కలర్ అన్నమాట. అంటే డిఫరెంట్గా ఉంటుంది, దగ్గరకు వచ్చేది కాకుండా
డిఫరెంట్గా ఇచ్చారు. సాధారణంగా మనం పింక్ కానీ రెడ్ కానీ అలా చూస్తాం, అలా లేకుండా మంచి స్నఫ్ కలర్ ఇచ్చారు.
స్నఫ్
మొత్తం సిల్వర్ వీవింగ్ అండ్ మిడిల్లో గోల్డ్ బుట్టి, సిల్వర్ బుట్టి.
గోల్డ్ బుట్టి రెండు వస్తాయి మనకి.
చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీ,
దీంట్లోనే లహరియా ప్యాటర్న్, బార్డర్లెస్, బార్డర్ లేకుండా
ఇవి హ్యాండ్లూమ్ శారీస్ కదా, మీకు చక్కగా కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవి.
పైగా సఖీ వారి దగ్గర ఏంటంటే ఏ డిస్కౌంట్లు ఉండవు, అలా ఉండవు, క్వాంటిటీ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి.
క్వాలిటీ ఉంటుంది,
చీరలు ప్రతిదీ కూడా లెంత్ విడ్త్ బాగుంటాయి.
లెంత్ చూసుకోవచ్చు
మీకు మీరు పెట్టిన డబ్బులకి ధైర్యంగా వర్త్, అలా హాయిగా తీసుకోవచ్చు. ఫైనల్గా మీకు నచ్చాల్సింది వాళ్ళు ఇచ్చే ధర, కలర్ అంతే.
అంతే.
క్వాలిటీ వరకు అయితే మనం చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ సారీ.
డిఫరెంట్ కాంబినేషన్,
ఆ రోజుల్లో పాత సినిమా హీరోయిన్లు బాగా కట్టారు. మన ఎవరంటే శ్రీదేవి కట్టారు, జయప్రద, జయసుధ వీళ్ళందరూ కూడా కట్టారు, హిందీ యాక్టర్స్ కట్టారు. ఆ కలర్ ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తోటి సూపర్ శారీ అండి, ఎంత బాగుంది.
matching highlight madam.
ఇవి ఉండడం ఏంటంటే మనకు పన్నెండు వేల నుంచి ఇరవై వేల వరకు ఉన్నాయి. నేను అవును నేను కొన్ని డిజైన్స్ మాత్రం చూపిస్తాను, మీరు ఇలా చూసేసుకోండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అనమాట.
మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సరే,
ఇది కూడా చాలా బాగుంది.
ఈరోజు మనం చేసేవన్నీ కూడా ఒకదాని మించిన ఒక కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ మేడం.
వావ్, ఇది కూడా చాలా బాగుంది.
అది
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. మళ్ళీ న్యూ స్టాక్ వచ్చాయి ఇవన్నీ కూడా మనకి వింటేజ్ కలెక్షనే ఆ డిజైన్లు, కానీ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ.
బ్లాక్ వ్యూస్కి సూపర్ ఉంటుంది, చెక్స్ బార్డర్లెస్.
ఇది కూడా కదా చాలా బాగుంది. ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి చీరలు, మనం ఎప్పుడు తీసుకుని కట్టినా కూడా చీర అందం ఆ చీరదే.
అసలు ఎంత బాగుందో, పళ్ళు రిచ్గా ఇచ్చాడు, బుటా కానీ బ్లౌజ్ చూసారా, సంథింగ్ డిఫరెంట్ అనమాట.
వావ్, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ కోరాలో మీరు ఏం చేస్తారంటే కొనుక్కుంటే ఇలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉండి మంచిదే కొనుక్కోండి, ఒక పది రూపాయలు అటు ఇటు అయినా కానీ.
కోరా మేడం
ఎందుకంటే కట్టినా కూడా క్లాత్ సాఫ్ట్ ఉంటుంది, మనకు మంచిగా ఉంటుంది, అలా లుక్ కూడా చాలా మంచిగా కనబడుతుంది, రిచ్ కనిపిస్తుంది.
రిచ్ కనిపిస్తుంది, హెవీ అంటే మనకి పార్టీ అకేషన్స్ కానీ ఏ అకేషన్స్ కానీ సరే. దీంట్లో ఇంకో కలర్,
చూడండి ఎంత బాగుందో, రెండు కలర్స్ బాగున్నాయి, గ్రే బాగుంది, బ్లాక్ కూడా బాగుంది, చాలా బాగుంది ఇవి. మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు అండి
మంచి కాంబినేషన్, మెరూన్ విత్
కదా. అది కూడా చాలా బాగుంది.
లైట్
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ కోరా శారీస్ అండి. ఎంత బాగున్నాయో చీరలు, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ట్వంటీ ట్వంటీ టూ ఆ రేంజ్ వరకు ఉన్నాయి.
క్లియర్ ఫ్యాషనబుల్ కలర్
ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది షాప్లో అయితే, అదే స్టోర్లో. నేను అన్ని వీడియోలు చూపించలేను కాబట్టి మీరు ఇలా సెలెక్ట్ చేసుకుని పిక్ పెట్టండి, ఇందులో కలర్స్ చూపించమని మీ ప్రైస్ కూడా చెప్పండి, ఆ ప్రకారంగా వాళ్ళు చూపిస్తారు.
అంతే.
నెక్స్ట్ శారీ
ఇంకా లేదు మీకు షాప్కి వస్తాము ఇప్పుడు టైం లేదు అనే వాళ్ళకి కూడా స్క్రీన్ తీసుకొని నెంబర్కి పంపించారనుకోండి, మనకు మంచి వీడియో కాల్ చేసి చూపించి మీకు డెలివరీ కూడా home delivery free, no cost,
చక్కగా వీడియో కాల్లో కూడా చూపిస్తారు, free. అవును, చక్కగా ఇండియా వైజ్గా ఇది ఎంత బాగుందండి. ఇండియా వైజ్గా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా అదర్ కంట్రీస్ అంటే మీకు ఎలాగో తెలిసిన విషయం.
chargeable.
ఇది అసలు మామూలుగా లేదు చీర.
బ్లాక్ వ్యూవర్స్కి చాలా బాగుంటుంది. ఎవరికైనా చెబుతాను దీనికోసం మీకు నచ్చింది కదా.
ఎంతవరకు ఉంటుంది ఏమన్నా ధర చెప్పగలుగుతారా? చీర బాగా నచ్చింది, ఇది
Fourteen thousand four ninety five
చాలా చాలా బాగుందండి. అసలు fourteen thousand five ninety five అంటే మంచి రీజనబుల్గా వచ్చినట్టే లెక్క మనకి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీ. చాలామంది దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ ఎంత బాగుంది.
blouse బుట్ట
పిల్లలకి అయితే అసలు ఎంత బాగుంది. పెళ్లి కూతురు నుంచి కొంచెం నలభై ఏళ్ళ వాళ్ళ లోపు వాళ్ళందరూ కూడా కట్టుకుంటే చాలా బాగుంది.
ఎవరైనా కట్టచ్చు.
అవును. నెక్స్ట్ సార్ వెయిట్ ఉండవు, ప్లస్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు కంఫర్టబుల్గా అనిపిస్తుందండి.
ఇది మనకి వెయిట్ ఉండదు కదా శారీ మెయిన్.
ఇది ఎంత బాగుందో, సులోచన పచ్చ అలా అంటారు దీని.
ఎంత బాగుంది సార్ కాంబినేషన్, గ్రీన్కి బ్లూ.
మంచి బ్లూ, ఎంత అందంగా ఉందో శారీ.
పళ్ళు బార్డర్ కూడా రిచ్గా ఉంది మేడం.
ఇది బ్లౌజ్
అంటే మనకి పట్టు కంచి పట్టు చీరలు వస్తాయి సార్ ఆ బార్డర్స్, అంత రిచ్గా ఉంది సార్ బార్డర్ మనకి.
తెచ్చుకుంది, మొత్తం సిల్వర్ ఇచ్చారు, మిడిల్లో కూడా చక్కగా గోల్డ్ సిల్వర్ బూటీ.
అదే గోల్డ్ సిల్వర్ రెండు బుటా వస్తుంది, మంచి పేస్టల్ సైడ్
అవును, ఇది ఇంకా బాగుంది. మిడిల్లో పేస్టల్ ఇచ్చారు. ఇది పైగా రెండు వైపులా ఈక్వల్గా బోర్డర్, ఇంకా రిచ్గా ఉంది ఈ చీర.
ఇక్కడ బార్డర్ వచ్చింది.
చాలా బాగున్నాయండి. కోరాలో బాగా కలెక్షన్ వచ్చాయి సఖీ వారి బ్రాంచ్ కేపీలో. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తేనే బాగుంటుందండి, ఎందుకంటే ఫీల్ అవ్వచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా మీరు కూడా చూసుకుని మీకు నచ్చితే మీరు హాయిగా ఫీల్ అయ్యి కొనుక్కోవచ్చు
ఇది దీనికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ పీస్ సార్, వర్క్ బ్లౌజ్.
కదా. అసలు ఎంత బాగుందో ఈ సారీ. ఎంతవరకు ఉండొచ్చు అంటారు ఇది?
ఎక్స్పెక్ట్ చేయండి మీరే.
అయ్య బాబాయ్, నన్నే అడిగారు. బ్లౌజ్ చాలా బాగుంది కాబట్టి ఏ పదిహేను అలా ఉండొచ్చేమో.
Budget range ten thousand two ninety five,
ఎంత బాగుందండి అసలు, ten thousand two ninety five.
two ninety five.
ఇది ఒకటి ఉంటే ఇంకా కలర్స్ దొరకచ్చు ఇందులో.
కలర్స్ దొరుకుతాయి ఇంకా,
అసలు బ్లౌజ్ కోసం చీర కొనేయచ్చు, ఎంత బాగుందండి బ్లౌజ్. మంచి బడ్జెట్లో వస్తుంది శారీ. మీకు కోర మొత్తం వర్క్ తోటి బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అండి. పిల్లలకు కావాలనుకుంటే పెళ్ళిళ్ళ షాపింగ్ వాళ్ళు చక్కగా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి చూసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
దీనికి ఇది హైలైట్ అయింది బాగా.
బ్లౌజ్ పీస్ అనమాట.
అలా వచ్చింది. ఇప్పుడు అబ్రాడ్లో అక్కడ ఉన్న పిల్లలకి ఇలా ఇస్తే వాళ్ళు ఏమైనా ఈవినింగ్ అలా ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది. ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే శారీకి కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇక మీదే ఆలస్యము, అంటే ఇంకా చాలా ఉన్నాయి. నేను వీడియో వీడియో వైజ్గా చూపిద్దామని నేను అన్నీ కలపట్లేదు. ఇంకా చాలా వచ్చాయి మనకి. రా మ్యాంగో అని మనం అంటున్నాం కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టులో అయితే అసలు చూపు తిప్పుకోలేని కలర్స్ అంటే చాలా బాగున్నాయి. అవి మీకు ఇంచుమించు సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. మీరు క్వాలిటీని బట్టి పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you Anil గారు, thank you so much.
Welcome madam.